ఎన్నికలకు ముందు సర్వేల చిత్రాలు మామూలుగా ఉండవు. కొన్ని కొన్ని జాతీయ సర్వేల అంచనాలు పార్లమెంటు స్థానాలని లెక్కేసుకొని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంటు స్థానాల్లో ఎన్ని ఎవరికి వస్తాయి అనే దానికి సంబంధించి, అలాగే అసెంబ్లీ స్థానాలు గెలుపు ఎలా ఉంటుందని వాళ్ళు వేసుకునే అంచనా. ఇక ప్రాంతీయ సర్వేలు అయితే పూర్తిగా కంప్లీట్గా లోకల్ సర్వేలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు చాలా సర్వేలు వచ్చేసినాయి, నాగన్ సర్వేనో లేదంటే ఆత్మసాక్షి సర్వేనో. తాజాగా రవిప్రకాష్ గారు కూడా ఒక స్టడీ పేరుతో, ఆర్టీవీ స్టడీ పేరుతో ఒక సర్వే చేశారు. వీళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఒక లెక్కలు చెప్పేస్తున్నారు, ఎవరికి ఎన్ని స్థానాలు వస్తాయి అనేది. ఇవి నిజంగా గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న సర్వేలైనా, లేదంటే ఊపుని బట్టో మూడుని బట్టో ఈ మేనిఫెస్టోలను బట్టో ఇచ్చే పథకాలను బట్టో సంక్షేమానికి సంబంధించో దాని మీద ఒక అంచనాలు వేస్తున్నారా? అది నిజంగా రేపొద్దున్న ఎన్నికల మీద ఓటర్ల మీద అంతగా ప్రభావితం చూపించే అవకాశం ఉంటుందా? మొన్న మధ్య ప్రశాంత్ కిషోర్ మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా అవి కూడా సర్వేల్లోకి వస్తాయి కాబట్టి ఇదే అంశాల మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా అంటే మొన్నటి వరకు టైమ్స్లో వరుసగా నాకు తెలిసి 3 సార్లు 4 సార్లు ఒక సర్వే, అంటే అసెంబ్లీ కాకపోయినా పార్లమెంట్ స్థానాలు చెప్పింది. మాక్సిమం వైసీపీ పాజిటివ్గానే ఇచ్చింది, లాస్ట్లో ఏదో కొంచెం తేడా వచ్చింది. అలాగే ఇంకా మిగిలిన జాతీయ స్థాయి సర్వేలు ఇప్పుడు నిన్న మొన్న ఆత్మసాక్షి ఏదో 2-3 సార్లు రిలీజ్ చేశారు, వాళ్ళు కూడా సర్వేలు. ఇవి ప్రాక్టికల్గా అంటే ఏపీ మూడ్ అంటే ప్రజల మూడ్డా, మేనిఫెస్టో మూడ్ల ఆధారంగా వీళ్ళు ఆ లెక్కలు బయటపడుతున్నారా?
వాస్తవంగా వీళ్ళ శాంప్లింగు వీళ్ళు చేసింది నిజమా కాదనేది ఎవరని చెప్పలేము. కాకపోతే జాతీయ మీడియా సర్వేలో కొంత విశ్వసనీయత ఉంటుంది. ఏదో ఒక ఏజెన్సీలతో టైఅప్ పెట్టుకుంటారు.
అవును.
సీ వాటర్ దాంట్లో వైసీపీ ఫెయిల్యూర్ వచ్చింది, యాక్సిస్ దాంట్లో వీటిట్లోనేమో వైసీపీకి ఫేవరబుల్గా వచ్చినాయి. ఇది టైమ్స్ నవ్వు, ఇండియా టుడే ఇట్లాంటి వాటిలో. ఇప్పుడు ఇండియా టుడే రాజ్దీప్ సర్దేశాయ్ నిన్న ఏం చెప్పాడు, ఎవరు గెలుస్తారని మీకు ఆసక్తి ఉందా ఆంధ్రప్రదేశ్లో? నా అంచనా అయితే గనక ఆంధ్రలో రూరల్ ఓటరు ఎవరికి వేయబోతున్నారు, మహిళలు ఎవరికి వేయబోతున్నారు ఎక్కువగా, వాళ్ళే గెలవబోతున్నారు అన్నట్టు.
వాళ్ళు గెలుస్తారు,
మనం కూడా చెప్పచ్చు రాష్ట్రంలో అత్యధిక ఓట్లు ఎవరికి పడితే వాళ్ళే గెలుస్తారు, అట్లాగే లెక్క ఉంటుంది.
<laughs> అదే.
కాకపోతే ఒకటేంటంటే సర్వేలకు సంబంధించి ఆ సంస్థ క్రెడిబిలిటీలని పెట్టుబడిగా పెడుతున్నారు. సర్వే వేరు, అంచనా వేరు.
అవును.
రవిప్రకాష్ సర్వే కాదు, అంచనా.
స్టడీ అన్నాడు ఆయన.
స్టడీ అంటే అంచనా, మనం అక్కడున్న అభ్యర్థిని బట్టి
కానీ చాలా పక్కాగా అభ్యర్థుల పేర్లతో సహా ఆయన చెప్పేశారు.
అంతే కదా. పేర్లు ఇప్పుడు మనం ఏనాడు జ్యోతి వీటన్నిటిలో సాక్షి అన్నిట్లో ఆ రోజున ఎవరెవరు అభ్యర్థుల పేర్లు ఇచ్చారు కదా. మనం సుదీర్ఘకాలం పాటు ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల శక్తులు మనకు తెలుసు కాబట్టి, ఆయన సుదీర్ఘకాలం జర్నలిస్ట్గా పనిచేస్తున్నాడు కాబట్టి దాంట్లో వీళ్ళైతే గెలిచేస్తారు ఆ ఏరియాని బట్టి అనేటువంటి ఒక ఫీలింగ్ అయ్యి ఉండొచ్చు. ఎందుకు అంటే స్టడీ వేరు, గ్రౌండ్ లెవెల్లో ఇది వేరు, సర్వే వేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు బండి సంజయ్ లేకపోతే కనుక
హ్మ్.
రఘునందను, ఈటెల రాజేందరు వీళ్ళు పోటీ చేశారు అసెంబ్లీలో.
హ్మ్. అవును.
వాళ్ళు ఓడిపోతారని ఎవరు అనుకున్నారు? అది స్టడీ చేసిన వాడు ఎవడైనా సరే అక్కడ ఉన్న నియోజకవర్గంలో అవతల ఉన్నోడి కెపాసిటీతో చూస్తే ఖచ్చితంగా వీళ్ళే గెలుస్తారని అంచనా వేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఎందుకు కేసీఆర్ రేవంత్ ఇద్దరూ పోటీ పడితే మూడో వాడైన ఆయన పేరేంటి వెంకటరామరెడ్డి గెలుస్తాడని ఎవరు అనుకున్నారు?
హ్మ్. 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 హ్మ్.
అందరూ ఏమనుకుంటారు?
హ్మ్.
కేసీఆర్ గెలుస్తాడని వేసుకుంటారు, రేవంత్ గెలుస్తాడని.
హ్మ్. రావును. అవును. హ్మ్.
వీళ్ళిద్దరు కాకుండా మూడో వ్యక్తి గెలుస్తాడని ఎవరు వేసుకున్నారు అంచనా?
హ్మ్.
అంటే అక్కడ ఏంటి సాధారణంగా మనం స్టడీ ఏం చేస్తాం?
హ్మ్.
కేసీఆర్ ముందు ఆయన ఎంత, అసలు మూడో వాడిని ఆయన ఎందుకు ఉంటే అలబ్బా అంటాం.
అవును.
లోకేష్ ముందు ఆళ్ళ రామకృష్ణారెడ్డిని ఏం లెక్కేసుకుంటాం అసలు?
అదే కదా! అవును.
పవన్ కళ్యాణ్ ముందు గ్రంథిని ఏం లెక్కేసుకుంటాం?
<chuckles> హ్మ్.
పవన్ కళ్యాణ్ ముందు ఆయన పేరేంటి నాగిరెడ్డిని ఏం లెక్కేసుకుంటాం అసలు?
నాగిరెడ్డి. హ్మ్. హ్మ్. హ్మ్.
చిరంజీవి ముందు ఉషారాణిని ఏం లెక్కేసుకుంటాం?
హ్మ్. హ్మ్.
కానీ డెమోక్రసీ అనేటువంటి దాంట్లో ఉన్న అద్భుతం అదే.
హ్మ్.
ఎన్టీ రామారావుకి చిత్తరంజన్ దాస్కి ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్.
చిత్తరంజన్ దాస్ చేతిలో ఎన్టీ రామారావు ఓడిపోయాడు.
అవును.
అట్లాగే ఉషారాణి చేతిలో చిరంజీవి ఓడిపోయాడు.
హ్మ్.
నాగిరెడ్డి గ్రంథి చేతుల్లో పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు.
పవన్ ఓడిపోయారు. హ్మ్.
అలాగే ఇప్పుడు కేసీఆర్ రేవంత్ ఇద్దరు ఓడిపోయారు, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు ఓడిపోయినటువంటి సందర్భం.
హ్మ్. మాజీ ముఖ్యమంత్రి. హ్మ్.
కాబట్టి డెమోక్రసీలో స్టడీస్ అనేటువంటిది మన అవగాహన మీద మనం సొంత అంచనా.
సొంత అంచనాలా? హ్మ్.
Survey is different.
హ్మ్.
సర్వే అనేటువంటిది గ్రౌండ్ లెవెల్లో 10 సెక్షన్స్లో తీయాలి.
హ్మ్.
నాకున్న నేను చేయించిన రోజుల్లో చేసింది అయితే నేను ఒక్కొక్క నియోజకవర్గంలో మండలంకి ఒక 100 కాగితాలు పంపించేవాడిని ముందే.
శాంపిల్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎవరి దగ్గర తీయాలి అంటే ప్రతి మండలంలో కూడా ఇప్పుడు 100 పేపర్లని 10 కింద డివైడ్ చేయమనేవాడిని.
హ్మ్. హ్మ్.
అందులో ఆటో డ్రైవర్లు,
హ్మ్.
క్యాబ్ డ్రైవర్లు, రోడ్ల మీద తిరిగేటటువంటి వాళ్ళు ఓ 10 మంది, Common people, మహిళలు ఒక 10 మంది, ఏది పాచి పని చేసేవాళ్ళు లేకపోతే షాపుల్లో గుమస్తాలుగా పనిచేసేవాళ్ళు అట్లాంటి వాళ్ళు ఒక 10 మంది, మధ్యతరగతి మహిళలు ఒక 10 మంది, అట్లాగే ఉద్యోగాలు చేసి ప్రైవేట్ ఉద్యోగాలు చేసే మగాళ్ళు ఒక 10 మంది, ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఒక 10 మంది, అట్లాగే ఈ ఎబో మిడిల్ క్లాస్ ఒక 10 మంది, కొంచెం రిచ్ రెస్టారెంట్లు అట్లాంటి చోటకెళ్ళి ఓ 10 మందితో మాట్లాడండి.
Common people main. హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగా 10 సెక్షన్స్ తీసినప్పుడు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు మనం ఇచ్చే క్వశ్చనీర్ని బట్టి ఉంటుంది. దాంట్లో మ్యాక్సిమం కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు అట్లా జరుగుతున్నాయి అంటే పబ్లిక్లో మార్పు వచ్చింది, ఓపెన్ అవ్వట్లా. వాళ్ళు అడిగేవాడి ఆలోచనని బట్టి లేదా వాడి సంస్థ పేరుని బట్టి వాడెవడో వీళ్ళు గెస్ట్ చేసేస్తున్నారు. చదువుకున్నోడు, చదువు రానటువంటి వాడేమో వీళ్ళ మైండ్ సెట్ని బట్టి గెస్ట్ చేస్తున్నాడు, చేసి వీళ్ళు ఏం కోరుకుంటున్నారు అది చెప్తున్నాడు.
హ్మ్.
రెండోది ఏది తనకు వచ్చే ప్రయోజనం, ఇప్పుడు సర్వే చేస్తే అడిగాము డబ్బులు ఇస్తాం మనం, ఇవ్వం కదా. కాబట్టి ఏదో ఒకటి చేసుకోపో అన్నట్టు చేస్తున్నారు. వీళ్ళు కూడా సర్వే చేసే వ్యక్తుల క్రెడిబిలిటీ కూడా ఉండాలి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళే అవతలోడి పేరు అది కనుక్కుని నెంబర్ కనుక్కునేసి వీళ్ళు కొట్టేసుకుంటారు టిక్కులు. నేను అప్పుడు ఫస్ట్ ట్రిప్ అది డౌట్ వచ్చి నాకు సెకండ్ ట్రిప్ సర్వే చేయించినప్పుడు ఏం చేశానంటే వాళ్ళతో సంతకం కూడా పెట్టించాలి, అది వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా తీసుకోవాలి. నేను మళ్ళీ క్రాస్ వెరిఫికేషన్ ఓ 10-15 మంది చేయించేవాడిని. అప్పుడు కరెక్ట్గా వచ్చినాయి. 2014లో తెలుగుదేశం గెలుస్తుంది అని నేను చెప్పగలిగా సర్వేలో. ఎందుకంటే నేను అప్పుడు జెమినీలో చేయించిన సర్వే.
అదే. ఆ!
ఈవెన్ ఎండి గారు కూడా భయపడ్డారు, లేదు అక్కడ jagan కి అనుకూలంగా ఉన్నది నా గ్రౌండ్లో చూస్తుంటాను
హ్మ్. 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 ఆవిడంటే ఫస్ట్ కదా! స్టార్టింగ్ కదా! ఉంటదనుకున్నారు.
అది లేదు.
హ్మ్.
నాకేమో అప్పటికి మనం చేయించింది ఫీల్డ్ సర్వే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ వైసీపీ వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు, టీడీపీ వాళ్ళు కూడా నమ్మల గెలుస్తారని చెప్పినాం ఆ రోజున.
హుహు. హ్మ్. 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 అదే. అవును.
అట్లాగా ఇది మనం 2019లో మనం చేయించలేకపోయాం, కంపెనీ అందుకు ఆర్థికంగా పెట్టడానికి సిద్ధంగా లేకపోవడం వల్ల చేయించలేకపోయాం.
హ్మ్. అదే. హ్మ్. అవును. ఆ! హ్మ్.
ఇప్పుడు మనం అసలు అలాంటి ఆలోచన లేదు.
హ్మ్.
ఎందుకంటే మినిమం నా దృష్టిలో నియోజకవర్గానికి ఒక 500 నుంచి 1000 శాంపిల్స్ తీస్తే 1000 వేసుకోవాలి లెక్క నియోజకవర్గానికి, 175 ఇంటూ 1000 అక్కడ దగ్గర దగ్గరగా 17,500 ఇంటూ 250 రూపాయలు ఖర్చు పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మొత్తాన్ని కంప్యూటరైజ్ చేయడం కానీ ఇదంతా చేయడానికి ఒక లక్ష, 1.5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది.
హ్మ్.
ప్రింట్అవుట్లు ఇవన్నీ తీస్తే ఒక 2-3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాగైతే కరెక్ట్గా వస్తుంది సర్వే.
హ్మ్.
అంతగా ఎవడు చేపిస్తాడు అంటే మీడియా సంస్థలేమో ఒక 50-60 అది నియోజకవర్గానికి కాదు, పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో 100 మందికి చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో 80% ఫోన్ కాల్సే, 20% మాత్రమే డైరెక్ట్ చేస్తున్నారు అది.
హ్మ్. పేపర్‌లెస్ సర్వేలు ఎక్కువ. ఇప్పుడు. ఇప్పుడు. హ్మ్.
ఇంకా అట్లాంటప్పుడు ఎంతవరకు ఉంటుంది?
హ్మ్.
రెండోది, ఇప్పుడు jagan గెలుస్తాడని సర్వేలు 3 వంతులు వస్తున్నాయి, ఒక వంతు వీళ్ళది వస్తున్నాయి, వీళ్ళకి ఎక్కువగా రాలా.
హ్మ్.
అందుకే రవిప్రకాష్ సర్వే బాగా బూస్ట్ అవుతుంది అది.
హ్మ్. వాళ్ళకి బాగా కనెక్ట్ అయింది. హ్మ్. హ్మ్.
బట్ స్టడీ వేరు, సర్వే వేరు.
అవును.
ఈ రేపు పొద్దున్న జనం మనసులో ఏముందనేటువంటి దాని మీద ఈ లోపు ఎవరి టెన్షన్ వాళ్ళకు ఉంటుంది. కాకపోతే మన కార్యకర్తల్ని సంతుష్టీకరించడానికి పనికొస్తాయి.
కాన్ఫిడెంట్‌గా చెప్పడంలో తప్పేం లేదు గానీ ఉండాలి. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో డేరింగ్ జర్నలిజం అన్నట్టుగా ఉంటారు కదా! <chuckles> మీకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు ఆయన ఒక రిస్క్ ఏమైనా చేసినట్టు అనిపిస్తుందా?
అంటే ఇప్పుడు సర్వేగా చెప్తే ఒక ఆస్పెక్ట్, స్టడీగా ఉందనుకోండి, ఇవాళ ఆయన స్టడీగా చెప్పుకొచ్చారు, ఆయనకున్న సుదీర్ఘ అనుభవం రీత్యా ఆయన చెప్పుకొచ్చారు.
హ్మ్. అంటే చాలా వరకు ఫిక్స్ చేసేసారు స్టడీ అని చెప్పినా ఇప్పుడు రాయలసీమలో ఆ మార్పులు అంటే ఓకే ఆయనకు ఉండొచ్చు నమ్మకం, ప్రాక్టికల్గా అవుతుందా లేదా అనేది
అదే అనేది అది ఆయనకు ఆయన రిస్క్ చేయడానికి రెడీ అయ్యారు.
అదే అంటున్నాను, రిస్కేనా?
ఇప్పుడు అది సక్సెస్ అయిందనుకోండి, రేపు పొద్దున్న నాకు తెలిసి తెలంగాణలో రేవంత్ సహకరిస్తాడు, ఇక్కడికే చంద్రబాబు సహకరిస్తాడు, రేపు ఆయన మళ్ళీ దాన్ని శాటిలైట్ ఛానల్కి మళ్ళించుకుని ఫుల్ సక్సెస్ఫుల్గా నడపచ్చు.
సక్సెస్ అయితే అవును.
అదే కనుక ఫెయిల్ అయిందనుకోండి, రేపు పొద్దున్న యూట్యూబ్ నమ్మడం కూడా కష్టం అవుతుంది.
అంటే యూట్యూబ్ అని ఏముంది, వాళ్ళ సర్వేలలో డొలతనం ఉందనుకుంటారు, రేపొద్దున ఇంకోటి రిలీజ్ చేయడానికి కూడా భయపడతారు.
అంతే.
కానీ ఈ సర్వే అయినా లేదంటే ఈ మధ్యన వచ్చిన సర్వేలైనా ఏదైనా 100కు మించి వెళ్లకుండా ఉంటున్నాయి. ఇప్పుడు ఈయన కూడా చెప్పింది 110 కూటమికి అనేది వస్తాయి అనేది, ఓకే అది డేరింగ్ అనుకోవచ్చు. కానీ ఇద్దరికి ఒకవేళ వైసీపీకైనా ఎవరికైనా ఎడ్జ్ 100 దగ్గరే ఉంటుంది అన్న అంతకు మించి ఓవర్గా అయితే చెప్పలేకపోతున్నారు. అది నిజంగా జనం గ్రాఫా లేదంటే అధికార పక్ష గ్రాఫ్ కూడా యాంటీ ఇంకంబెన్సీ క్యాలిక్యులేట్ అవుతుందా?
2014 2019లో ఏది రిపీట్ అవుతుందో అర్థం కావట్లేదు ఎవరికి కూడా.
రెండు
2014 అయితే కనుక 107 కదా టీడీపీని ఉన్న వీళ్ళు కలిపి, అది అంతే కదా, అంతే.
అవును అంతే. ఇప్పుడు ఈ 110 అన్న ఇంచుమించు అదే వస్తుందని, వీళ్ళకి 67 ఇంచుమించు అదే వస్తుందని. 65.
అది ఆనాటి పరిస్థితి అన్నటువంటిది ముగ్గురు కూటమి ఈ ఆస్పెక్ట్లో అంచనా వేస్తున్నారు. 2019లో వచ్చేటప్పటికి అందరి అంచనాలకి భిన్నమైంది కదా, 150 అసలు ఎవడన్నా ఊహించాడా ప్రాక్టికల్గా?
అదే అవును, అది మిరాకిల్ అది నిజంగా.
అది కాబట్టి ఈ ట్రిప్పు నాకున్న అవగాహన మేరకైతే కొట్టేవాడు ఎవడైనా 120 దాటుతాడు అనుకుంటున్నా. ఎవడు కొట్టినా వాళ్ళు కొట్టినా వీళ్ళు కొట్టినా 120 దాటుతారు అనుకుంటున్నా. ఎందుకంటే అటో ఇటో ఉంటుంది కానీ నెక్ టు నెక్ సిచ్యుయేషన్ లేదు, అది మాటల్లో ఉంటుంది అంతే. నెక్ టు నెక్ సిచ్యుయేషన్ కనిపించట్లా, అటు ఇటు ఉంది. సింపుల్ లాజిక్ ఏంటంటే సంక్షేమ పథకాలు చాలా కీలకం.
అవును, మెయిన్ అవే.
jagan ఇస్తాడని నమ్ముతాం, చంద్రబాబు ఇస్తాడని నమ్మటం. అట్లాగే రెండవది వచ్చేటప్పటికి పరిపాలన, jagan చేసినటువంటి పరిపాలన, సచివాలయ వ్యవస్థ ఇవన్నీ పనిచేయాలా అక్కర్లేదా అంటాం, చంద్రబాబు వస్తాయి కొనసాగిస్తారా లేదా అన్నటువంటి నమ్మకం.
వాలంటీర్ వ్యవస్థ కావాలా వద్దా? మెయిన్ నమ్మకం.
ఈ రెండిటి మీదనే ప్రధానమైనటువంటిది. ఒక సామాన్యుడికి రెండే మెయిన్, మిగతాది అభివృద్ధి ఇదంతా మాట్లాడేటటువంటి వాళ్ళందరూ కూడా అబోవ్ మిడిల్ క్లాసు, మిడిల్ క్లాస్లో ఎడ్యుకేటెడ్ అనేది అంటే మిడిల్ క్లాస్లో కూడా ఈ పరిపాలన కావాలని అంటారు పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇటుది కావాలంటారు అటుది కావాలంటుంటారు ఇదంతా. బట్ లేబర్కి వచ్చేటప్పటికి jagan నమ్ముతారా చంద్రబాబుని నమ్ముతారా?
ఇక్కడ నిజంగా బాబుని నమ్ముతారా jagan నమ్ముతారా అనే కాన్సెప్టే చూడాలా, jagan నమ్ముతారా కూటమిని నమ్ముతారా అనే కాన్సెప్ట్ చూడాలా?
బాబునే లెక్కేసుకోవాలి. ఇక్కడ కూటమి అనే పాయింట్ పెద్దగా వెళ్ళాల, అది పెద్దగా వెళ్ళట్ల.
మిగిలిన వాళ్ళతో సంబంధం లేదా? పవన్ కళ్యాణ్ తోటో మోడీ తోటో సంబంధం లేదా?
అంటే ఆ కూటమిలో వాళ్ళ ఓట్లు కూడా చంద్రబాబుని చూసినే కదా వేయాల్సింది.
ఓట్లు అనేది ఓకే, బాబుని చూసే వేయాలి. రేపొద్దున్న సంక్షేమం ఈయన ఎంతవరకు కంటిన్యూ చేయగలుగుతారు, నిజంగా ఇవ్వగలుగుతారా లేదా అనేది కూటమిని
అది ఎవరు కూడా పవన్ని ఎందుకంటే బీజేపీ కాడు వదిలేసింది, మాకు సంబంధం లేదు పొమ్మంది.
హ్మ్.
ఓన్లీ పవన్ కళ్యాణ్ దాన్ని ఏం భరోసాగా ఏమి ఇవ్వట్లేదు కదా, తన షణ్ముఖ వ్యూహం తన పేర్లో చెప్పుకుంటున్నాడు, లేదా ఇయే ఇస్తానని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళిద్దరిది పవన్ కళ్యాణ్ పెద్ద కన్సిడరేషన్లోకి తీసుకోరు ఇందులో, ఎందుకంటే తను ముఖ్యమంత్రి కాదు కదా, తనే చెప్పేసిన తర్వాత ఇంకా తను ఎట్లా కన్సిడరేషన్లోకి వస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan ఇస్తాడా ఇవ్వడా?
హ్మ్.
చంద్రబాబు నాయుడు వస్తే అమలు చేస్తాడా చేయడా?
అంటే మొదట్లో ఎందుకు ఇంతగా వెంపర్లాడుతున్నారు బీజేపీ వెనక ఎందుకు పడుతున్నారు బాబు గారు, ఎందుకు పొత్తు పెట్టుకోవాలని అనుకున్నప్పుడు కేంద్రం సపోర్ట్ ఉంటే రాష్ట్రానికి ఎదుగుదలకో లేదంటే విభజన హామీలు సాధించడానికో ప్యాకేజ్ లాంటివి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది అనేది అందుకే పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నారు అనేది. మేనిఫెస్టో అని దాన్ని ముట్టుకోకుండా పక్కన పెట్టేసిన కేంద్రం సపోర్ట్ కోసమే పొత్తు పెట్టుకున్నారు అనేది. రేపొద్దున ఈ సంక్షేమం చేయగలుగుతారు, సూపర్ 6 లేదంటే ఆ బీసీ డిక్లరేషన్ ఇవన్నీ చెప్పేశారు కదా, అవన్నీ చేయాలంటే మోడీని చూసి కూడా కొన్ని ఓట్లు పడతాయా చంద్రబాబు గారికి అని కూటమికి?
మోడీ కానీ మోడీ అభిమానులు ఎవడు కూడా ఆ ఎజెండా బేసిస్ మీద ఓటేయరు. మోడీని చూసి ఓటేస్తారు, ఆ మేనిఫెస్టోని చూసి ఓటేయరు మోడీ అభిమానులు ఎవరు కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
చంద్రబాబు మేనిఫెస్టోని చూసి ఓటేయరు. రెండో పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు చెప్తున్నటువంటిది తనకి తెలుసు, సంక్షేమ పథకాలు ఇదేం కేంద్రం నుంచి 10 బేసులు ఎవరు, వాళ్ళ దాళ్ళకే. వాళ్ళు ఇచ్చే రైతు బంధు 6,000 రైతులకి ఇచ్చేది 6,000 రూపాయలు, తర్వాతన అదే పిఎం కిసాన్ కదా దాని పేరు, అట్లాగే ఇళ్ళుకి డబ్బులు 1,80,000 2,80,000 అయ్యా వాళ్ళు ఇచ్చేది అంతే.
హ్మ్. ఏమి? హ్మ్. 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 ఇల్లు ఇప్పుడు 3 సెంట్లు అంటున్నారుగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతని కోసం ఏమి మార్చరు,
ఈయన సంపద ఈయన సృష్టించుకోవాలి. హ్మ్.
ఏం మార్చరు, మిగతా అన్నీ మొత్తం ఈయనే చేసుకోవాలి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పబ్లిక్కి తెలుసు, ఆయనకి తెలుసు.
హ్మ్.
ఈయన కేంద్రంతో పొత్తు పెట్టుకున్నటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకున్న కారణం వల్ల ఒకటే, ఎలక్షన్స్ టైంలో పోల్ మేనేజ్మెంట్కి jagan అయితే కనుక చెయ్యనియ్యడు మనల్ని అన్నటువంటి ఉద్దేశంతో చేశారు, అంత మించి ఇంకేం లేదు.
హ్మ్. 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 ఒక రకంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం పథకాలు లేదంటే ఈయన కొత్తగా వచ్చిన మేనిఫెస్టో తర్వాత ఈయన గ్రాఫ్ ఏమన్నా ఈ సర్వేలు చూస్తుంటే తగ్గుతుంది అనిపిస్తుందా jagan గ్రాఫ్?
ఖచ్చితంగా తెలుగుదేశం వాళ్ళ దాంట్లో చూస్తే jagan గ్రాఫ్ తగ్గిపోయింది, వైసీపీ వాళ్ళ దాంట్లో చూస్తే చంద్రబాబు గ్రాఫ్ తగ్గిపోయింది.
హ్మ్. అంటే ఆయనకన్నా ఈయన ఎక్కువ సంక్షేమం ఇచ్చాడు కాబట్టి అది చూసి ఏం తగ్గలేదు అంటున్నా.
అదే అనేది అది తగ్గిపోవడం వాళ్ళ మీడియాల్లో తప్పించి రియల్గా ఏంటి అనేటువంటిది జనం మైండ్ సెట్ ఎవడు అందరికీ తెలుసు మనసులో, కానీ ఎవడు ఇప్పుడు ఏం మాట్లాడు, ఎవరికి అనుకూలంగా వాళ్ళే మాట్లాడతారు.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు ఇవి ఇస్తాడు ఇంతకంటే ఎక్కువ అని నమ్మితే అతనికి వేస్తారు.
అదే. అవును.
అట్లాగా కరెక్ట్ అనుకుని ఉంటే వాళ్ళు ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ లాంటి భయాలు పెట్టక్కర్లా, రౌడీ పాలనని భయాలు పెట్టక్కర్లా.
అవును. హ్మ్.
అవి ఆశించినంతగా జనం నమ్మట్లేదనినే కదా ఇక్కడికి వస్తుంది.
అదే కదా. రైట్, చూద్దాం. మొత్తానికి గెలుపు కోసం చేసే ప్రయత్నాల్లో ఈ సర్వే ఫలితాలు ఒకటి, కాకపోతే ఇంకా పోలింగ్ జరగలేదు కాబట్టి పోలింగ్ తర్వాత వచ్చే ఖచ్చితంగా ఎగ్జిట్ పోల్స్ వాటి మీద అయితే ఒక అంచనా ఉంటుంది. ఈ లోపు ముందొచ్చేవి అది నిజంగా ప్రజల మూడ్డా లేదంటే వాళ్ళ మూడ్డా, ప్రస్తుతం ఉన్న సంక్షేమ పథకాలను అంచనా వేసుకొని వాళ్ళ సొంత అంచనాలు చెప్తున్నారా, చూద్దాం ఏం జరుగుతుంది.